సమాజంలో ట్రాన్స్జెండర్స్ ను సమానత్వంతో చూడాలని నీతోడు స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు డాక్టర్ అమిత అన్నారు. వారిని అవహేళన చేసిన కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ట్రాన్స్జెండర్స్ కు అవగాహన సదస్సు నిర్వహించారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం డిగ్రీ కళాశాలలో నీతోడు సొసైటీ స్వచ్ఛంద సంస్థ డాక్టర్ అమిత్ ఆధ్వర్యంలో ట్రాన్స్జెండర్స్ కి అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకి గుమ్మలక్ష్మీపురం, కురుపాం మండల కేంద్రంలో నుండి ట్రాన్స్జెండర్స్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి నీతోడు స్వచ్ఛంద సంస్థ డాక్టర్ అమిత, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ శ్రీవరం, హెల్పింగ్ హ్యాండ్స్ హిజ్రా స్వచ్ఛంద సంస్థ కొండబాబు మాట్లాడుతూ, ఈ సమాజంలో ఆడ మగతో పాటు ట్రాన్స్జెండర్స్ కూడా ఉన్నారని, కొన్ని జెనెటిక్ ప్రాబ్లం వలన మగవారికి ఆడవారి లక్షణాలు ఉంటాయని, ఇంకొంతమందికి ఆడవారికి మగవారి లక్షణాలు ఉంటాయన్నారు. ఈ లక్షణాలతో పుట్టిన పిల్లలను సమాజంలో చిన్నచూపు చూస్తున్నారని, మా నీతోడు సంస్థ వారి వంట ఉంటుందని హామీ ఇచ్చారు. ఇలాంటి వారికి మా సంస్థ ద్వారా విద్య, ఆర్థిక సహాయం చేస్తామని, అంతేకాక ప్రజలు, విద్యార్థులు ఇలాంటి వారిని చిన్నచూపు చూడకుండా మన తోటి మనుషుల్లా గుర్తించాలని కోరారు. అంతేకాక వీరికి వివిధ పేర్లతో తక్కువ చేసి మాట్లాడితే వారిపై కఠిన చర్యలు తీసుకొని కేసు నమోదు చేసేలా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని గుర్తు చేశారు. వివిధ శాఖల్లో ఇప్పటికే హిజ్రాస్ డాక్టర్స్ గా, ఇంజనీర్లుగా వివిధ శాఖల్లో విధులు నిర్వహిస్తూ ఉన్నారని, వారిని చూసి మీరు కూడా మంచి నైపుణ్యంతో పేరు తెచ్చుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, వివిధ గ్రామాల నుండి వచ్చిన హిజ్రాస్, కళాశాల సిబ్బంది, నీతోడు సంస్థ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.